మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే మెడికల్ కాలేజ్ గురించి కొన్ని ఫ్యాక్ట్స్ చెప్పడానికి. 2019లో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత అప్పటి ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దేశ చరిత్రలోనే లేని విధంగా దాదాపు 17 మెడికల్ కాలేజీని ఎట్ ఏ టైము శాంక్షన్ చేయటము, దానిలో భాగంగా మన పల్నాడు రీజన్కి డాక్టర్ వైఎస్ఆర్ మెడికల్ కాలేజీ శాంక్షన్ చేయడం అనేది గొప్ప వరం అండి. ఎందుకంటే దాదాపు 15 నుంచి 20 మండలాలకు చుట్టుపక్కల ఉన్నటువంటి మండలాలకి ఇది ఒక ప్రాణవాయువులాగా పనిచేయబోతుంది. అలాంటి మెడికల్ కాలేజీ అసలు గత ప్రభుత్వంలో ఎంత కంప్లీట్ అయ్యింది, ఈ ప్రభుత్వంలో ఎంత ప్రోగ్రెస్ అయ్యింది అనే దాని గురించి వివరించడానికేనండి. అసలు ముందు అంటే ఈ మెడికల్ కాలేజీ ఎంత కంప్లీట్ అయింది అనేది చెప్పేదానికన్నా ముందు అసలు ఈ మెడికల్ కాలేజెస్ వల్ల ఏమన్నా ఉపయోగం ఉంటుందా లేదా అనేది చిన్నది చెప్తానండి. అంటే కొంతమంది దృష్టిలో మెడికల్ కాలేజీలు అంటే ఓన్లీ ఏదో పోస్ట్ మార్టం చేసుకోవడానికే పనికి వస్తుంది అనుకుంటున్నారు. డెఫినెట్ గా కాదండి. మెడికల్ కాలేజీ స్టార్ట్ చేయడం వల్ల మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే అండి, హెల్త్ కేర్ యాక్సెస్ అనేది ప్రతి ఒక్కరికి అందుతుందండి. ముఖ్యంగా మీరు చూసుకున్నట్టయితే నెంబర్ ఆఫ్ డాక్టర్స్ ఎక్కువ అవుతారు. దాంతోపాటు స్పెషాలిటీస్ కానివ్వండి, సూపర్ స్పెషాలిటీస్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ఒకే రూఫ్ కింద వచ్చి ప్రతి ఒక్కరికి ట్రీట్మెంట్ అందటం అనేది జరుగుతుందండి. దాంతోపాటు ఎకనామికల్ డెవలప్మెంట్ కూడా చాలా ఉంటుందండి. జాబ్ క్రియేషన్ కానివ్వండి, లోకల్ డెవలప్మెంట్ కానివ్వండి, చాలా ఎక్కువగా ఉంటుంది. దాంతోపాటు ఏంటంటే లోకల్ టాలెంట్ కూడా అండి. ఎవరైతే ఇక్కడ చదువుకొని ఉద్యోగాల కోసం చూస్తూ ఉన్నారో వాళ్ళు ఆపర్చునిటీగా వాళ్ళ టాలెంట్ ని ఎంకరేజ్ చేయడానికి, దాంతోపాటు ఎవరైతే ఇక్కడ లోకల్ గా చదువుకున్నారో వాళ్ళు తిరిగి ఇదే ప్లేస్ లో మళ్ళీ పెట్టడానికి కూడా చాలా ఉపయోగపడుతుందండి. దాంతో పాటు మరీ ముఖ్యంగా మీరు చూసుకున్నట్లయితే మన చుట్టుపక్కల ఉన్నటువంటి మండలాలు మొత్తం దాదాపు అందరూ గుంటూరు మీదే పడతారండి. అదే ఒక మెడికల్ కాలేజీ కనుక ఇక్కడ ఎస్టాబ్లిష్ అయితే కనుక డెఫినెట్ గా అర్బన్ ఓవర్లోడ్ అనేది కూడా, అంటే పట్టణాల్లో పేషెంట్ ఓవర్లోడ్ అనేది కూడా తగ్గుతుందండి. దానికి అనుగుణంగా ఒక మెడికల్ కాలేజీని కనుక సరైన ప్లానింగ్ తో, టైమింగ్ తో కనుక కంప్లీట్ చేస్తే ఎంతో ఉపయోగపడుతుందండి. అసలు నిజంగా మన పల్నాడులో ఉన్నటువంటి ఈ మెడికల్ కాలేజీ ఎంత శాతం కంప్లీట్ అయింది అనేది టూ మచ్ డిబేట్ గా నడుస్తుంది, మీకు తెలిసిందే. నిన్న ముఖ్యంగా లోకల్ ఎమ్మెల్యే గారు, అధికారులు వీళ్ళంతా వెళ్ళి అక్కడ ఓన్లీ ఏదో ఒక 30% మాత్రమే కంప్లీట్ అయింది, అలాంటి దాన్ని మీరు ఎలా శంకుస్థాపన చేస్తారు అని అడిగారు. దానికి ఒకటే సమాధానం అండి. అంటే నిజంగా ఒక ప్రాజెక్ట్ అసలు ఎంత కంప్లీట్ అయింది అని చూడటానికండి మెయిన్ రెండు బేస్లు తీసుకుంటారండి. ఒకటేంటంటే కాస్ట్ ఎక్స్పెండిచర్ బేస్. అంటే ఒక ప్రాజెక్ట్ కి సపోజ్ మనం ఒక 500 కోట్లు కనుక శాంక్షన్ చేసాము అనుకోండి, దానిలో ఎక్విప్మెంట్ కి ఒక 100 కోట్లు 200 కోట్లు పోతే మిగతా 300 కోట్లలో మనం ఎంత ఉపయోగించాం ఇప్పటి వరకు. మీరు చూసుకున్నట్టయితే ఇప్పుడున్న ప్రస్తుతం మెడికల్ కాలేజీలో ఆల్మోస్ట్ 75% ఎక్స్పెండిచర్ అనేది అయిపోయిందండి.
దాన్ని మేబీ ఈ కాస్ట్ దాని ప్రకారం కొన్నిసార్లు లెక్కలు అటు ఇటు వేరీ అవుతుంది. ఎందుకంటే ఈ రోజు ఉన్నటువంటి కాస్ట్ ఈ రోజు ఉండదు, రేపు వేరీ అవుతా ఉంటుంది. కానీ దానికన్నా బెస్ట్ ఏంటంటే ఫిజికల్ స్ట్రక్చర్ డెవలప్మెంట్ ఎంత ప్రోగ్రెస్ అయింది అనేది ఒక ఇండెక్స్ ఉంటుందండి. అది ఏదో డాక్టర్ అశోక్ కుమార్ ఇచ్చిందో లేదా కాసు మహేష్ రెడ్డి గారు ఇచ్చిన ఇండెక్స్ కాదండి. అది ఎనీ ప్రాజెక్ట్, ఒక ప్రాజెక్ట్ మనం కడుతున్నప్పుడు ఎంత కంప్లీట్ అయింది అంటానికి కొన్ని ఎవాల్యుయేషన్ చేసుకుంటారండి. అంటే ఎంత కంప్లీట్ అయింది అనేది దాని అనుగుణంగానే ఫౌండేషన్ కనుక కంప్లీట్ అయితే 10% కంప్లీట్ అయింది అంటారండి. సూపర్ స్ట్రక్చర్ కనుక కంప్లీట్ అయింది అంటే 30% అయిపోయింది అంటారు. దాంతోపాటు రూఫింగ్ అయిపోతే 15% అయింది అంటారు. ఎలక్ట్రిక్ వర్క్, ప్లంబింగ్ అయితే కనుక 15% కంప్లీట్ అయింది అంటారు. ఫినిషింగ్ స్టేజ్ అంటే లప్పం పెట్టడము, కలరింగ్, ఇవన్నీ పెయింటింగ్, ఈ వర్క్లన్నింటినీ ఏంటంటే 20%కి ఇస్తారండి. మిగతా 10% ఏంటంటే ఎక్స్టర్నల్ డెవలప్మెంట్, అంటే చుట్టుపక్కల ఉన్నటువంటి ఎంత డెవలప్ అయింది అనే దాని మీద మనం డిపెండ్ అయి ఉంటుంది. ఇప్పుడు మన మెడికల్ కాలేజీ చూసుకుంటే మీరు అన్నట్టు హాస్పిటల్ ఆల్మోస్ట్ 90% కంప్లీట్ అయిందండి. ఎందుకంటే ఒక 200 bedded hospital already ready to occupy, complete గా foundation, structure, everything, painting, everything ready అయిపోయిందండి. దాంతో పాటు మిగతా మీరు చూసుకున్నట్టయితే main foundation 10%, super structure 30%, roofing 15%, electric work, plumbing మిగతాది ఒక 50% వేసుకున్నామండి. దాంతో పాటు ఫినిషింగ్ కూడా 50% వేసుకుంటున్నాం. దాని ప్రకారం చూస్తేనే ఆల్మోస్ట్ 70% నుంచి 80% వరకు వర్క్ కంప్లీట్ అయి కనిపిస్తుందండి. మీరు ఇది చూడండి, ఈ వీడియోస్ లో, ఈ ఫొటోస్ లో చూసినట్టయితే ఇది ఆల్ కంప్లీటెడ్ అండి. ఇదేంటి సూపర్ స్ట్రక్చర్ ఎవ్రీథింగ్ కంప్లీట్ అయిపోయింది. ఓన్లీ పెయింటింగ్ అంటే ఎక్స్టర్నల్ వర్క్ అది మిగిలిపోయిందండి. ఇది రెడీ టు ఆక్యుపై బిల్డింగ్స్ అండి ఇవన్నీ. ఈవెన్ డెఫినెట్ గా కాలేజ్ సైడ్ కొంచెం ఇంకా వర్క్ జరగాల్సి ఉందండి. కానీ మీరు చూసుకున్నట్లయితే మెడికల్ కాలేజీ స్టార్ట్ అవ్వాలి అంటే బిఫోర్ that hospital running అనేది చాలా మ్యాండేటరీ అండి. రెడీగా ఉన్నటువంటి హాస్పిటల్ని వదిలేసేసేసి డెఫినెట్ గా అది రన్నింగ్ లోకి వచ్చిన తర్వాత మెడికల్ కాలేజీ వర్క్ ప్రోగ్రెస్ అవ్వటం తప్పలేదండి. అదంతా వదిలేసి ఏదో డెవలప్మెంట్ ఏంటి క్వశ్చన్ చేస్తున్నారు అనేది సిలీ థింగ్ అండి. నెక్స్ట్ సరే గత ప్రభుత్వం అనేది వదిలేయండి, లాస్ట్ 1 ఇయర్ గా ఈ ప్రభుత్వంలో ఎంతవరకు ప్రోగ్రెస్ అయిందో మీరు ఒక్కసారి ఆలోచించండి. ప్రాబబ్లీ 1 or 2% మాత్రమే ప్రోగ్రెస్ అయింది. దాని మీద క్వశ్చన్ చేస్తే ఇవన్నీ వదిలేసేసేసి ఈ 70 ఏళ్లలో పిడుగురాళ్ల ప్రజలు మంచినీళ్లు తాగలేదా, పిల్లలు గుంతల్లో చనిపోయారు, టిడ్కో ఇళ్ళు ఎందుకు ఆపారు అనేది చెప్తున్నారండి.
సార్, 70 ఏళ్లలో పిడుగురాళ్ల ప్రజలు వాటర్ తాగలేదు అనేది కాదండి. There are different safety water గురించి మాట్లాడుతున్నాం. అలా అంటే మెడికల్ కాలేజ్ లేదు అన్నంత మాత్రాన ఈ ఏరియాలో డాక్టర్స్ లేరండి. ఎంతో మంది ప్రపంచ ప్రసిద్ధిగాంచిన డాక్టర్లు ఈ ఏరియా నుంచి ఉన్నారండి. ఎంతో మంది విదేశాల్లో సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు, ఇక్కడికి సేవ చేసే వాళ్ళు ఉన్నారు, చాలా మంది ఉన్నారండి. అదేవిధంగా చిన్న పిల్లల్లో గుంతల్లో పడి చనిపోవటం అనేది చాలా బాధాకరం అండి. డెఫినెట్ గా ప్రతి ఒక్కళ్ళకి సింపతి ఉంటుంది, కానీ దాన్ని రాజకీయం కోసం వాడుకోవటం అనేది ఎంతవరకు కరెక్ట్? ఇంకొకటి ఏంటంటే, సరే మీరే కారణము మీరే కారణం అన్నారు కదా, సంవత్సర కాలం అయిందండి ప్రభుత్వం పాలై. ఎందుకు మరి నిజంగా కారణం అయి ఉంటే కనుక వీళ్ళందరి మీద ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? టిడ్కో ఇళ్లు కంప్లీట్ అయిపోయాయి, ఎందుకు ఇవ్వట్లేదు అన్నారు. నిజంగా టిడ్కో ఇళ్లు ఎవరికి ఇవ్వాలి, దానిలో లబ్ధిదారులు ఎవరు, కోటీశ్వర్లు ఎంతమంది దానిలో లబ్ధిదారులు ఉన్నారు, లక్షాధికారులు ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు, ప్రతి డేటా ఉందండి. అది ఆ రావాల్సిన టైంలో డెఫినెట్ గా వస్తుందండి. మేము అడిగేది ఏంటంటే అండి, మెడికల్ కాలేజీ త్వరగా కంప్లీట్ చేయమని అడుగుతున్నామండి. దానికి మీకు సమాధానం చెప్పాల్సిన అవసరం అంటే మాకు సమాధానం కాదండి మేము అడిగేది, ప్రజలకు సమాధానం. మేము కూడా అదే అడుగుతున్నాం, ప్రజలకు మాత్రమే సమాధానం చెప్పండి అని అడుగుతున్నామండి. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ మెడికల్ కాలేజీని కనుక త్వరగా కంప్లీట్ కనుక చేయగలిగితేనండి, దాదాపు మన పల్నాడు జిల్లానే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలకు కూడా, తెలంగాణలోని కొన్ని ప్రాంతాలకు కూడా డెఫినెట్ గా అదొక వరంలాగా ఉంటుందండి. రానున్న రోజుల్లో దీన్ని త్వరితగతిన కనుక కంప్లీట్ చేయకపోతే కనుక డెఫినెట్ గా మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి గారితో కలిసి ప్రత్యక్షంగా దీని మీద పోరాటానికి సిద్ధమవుతున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం మెడలు వంచైనా సరే దీన్ని త్వరగా కంప్లీట్ చేసుకోవడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నాం. Thank you.